اللهم انصر المسلمين، اللهم انصر المسلمين. تحيته على المصطفى المختار خير البرية. فضل سبحان ربك رب العزة.
Mīlādinabi sandarbaṅgā సోదరులు ఆజం గారు ఏర్పాటు చేసినటువంటి బర్మీ కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి ఇవాళ మరి కడప నగరంలో మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, నగరంలోని కార్పొరేటర్స్ అందరం కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ఆజం భాయ్ని అభినందిస్తా ఉన్నా. గత సంవత్సరం కూడా ఇదే కార్యక్రమానికి ఆహ్వానించారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఒకసారి రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిణామాలు చూస్తే ఎక్కడ ఏ నియోజకవర్గానికి పోయినా మనకు కనిపిస్తూ ఉన్న ప్రధానమైన సమస్యలు గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప సంస్కరణలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉన్న పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఒక్కసారి మనం గతం చూస్తే ఆరోగ్యశ్రీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే పథకం తీసుకొచ్చారో, ఇవాళ ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంటంటే హాస్పిటళ్ళకు బిల్లులు ఇవ్వడంలా దాదాపు 3,500 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నెలకో 2 నెలలకో బిల్లులు చెల్లించేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 మాసాలుగా ఒక్క రూపాయి బిల్లు చెల్లించలే. బిల్స్ అన్నీ అక్యుములేట్ అయిపోయినాయి. 3,500 కోట్లు నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇవ్వాల్సినవి. కాబట్టి పూర్తిగా హాస్పిటళ్ళు కూడా జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లో వైద్య సేవలు అందించకుండా ఇంకా పూర్తిగా వాళ్ళు సమ్మెకి దిగే పరిస్థితికి వచ్చారు. అంటే పూర్తిగా ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరోవైపు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం, అది కూడా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం. దానివల్ల ఎంతోమంది పిల్లలు చదువుకొని ప్రయోజకులై గొప్ప గొప్ప వాళ్ళు అయినారు. అంటే ఒక కుటుంబం పేదరికం నుంచి బయటపడాలంటే అది విద్యతో మాత్రమే సాధ్యము, మెరుగైన విద్యతో మాత్రమే సాధ్యమని నమ్మి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ పథకాన్ని తీసుకొచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ పథకం ఇంకా బాగా అమలైంది. విద్యా దీవెన అంటే ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు వసతి దీవెన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అంటే హాస్టల్లో అకామిడేషన్కి సంబంధించి కూడా ఏడాదికి 20,000 రూపాయలు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 మాసాల్లో ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించిన బిల్లులు బకాయిలు కాలేజీలకు చెల్లించకుండా పాస్ అవుట్ అయిన విద్యార్థులు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే వాళ్ళు పోయి సర్టిఫికేట్లు అడిగితే యాజమాన్యాలు మాకు ఫీజు రాలా ప్రభుత్వం నుంచి, మీరు డబ్బులు కడితే మాత్రమే మేము మీ సర్టిఫికెట్లు వెనక్కి ఇస్తామని చెప్పి కాలేజీ యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. పిల్లలు డబ్బులు చెల్లించలేక వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడతా అప్పులు చేసి డబ్బులు చెల్లించి మరీ పిల్లల సర్టిఫికెట్లు ఇప్పిస్తూ ఉన్నారు. అంటే లక్షల మంది పిల్లలు డబ్బులు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకోవాల్సిన పరిస్థితి. అదే ఫీజు రీయింబర్స్మెంట్ ఈ ప్రభుత్వం ప్రాంప్ట్గా కాలేజీ యాజమాన్యాలకు ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి ఆ పిల్లలకు, ఆ విద్యార్థులకు, ఆ తల్లిదండ్రులకు వచ్చి ఉండేది కాదు. సో ఈ రకంగా ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2019 వరకు మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు కేవలం 12 మాత్రమే. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవసరాన్ని గుర్తించి, మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మెడికల్ కాలేజీల యొక్క అవసరాన్ని, ఆవశ్యకతను గుర్తించి వన్ షాట్ ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అందులో 6 ప్రారంభించారు, 4 రెడీగా ఉన్నాయి ప్రారంభానికి 2024కే రెడీగా ఉన్నాయి. పులివెందులకైతే 50 సీట్లు కూడా మంజూరైనాయి. వచ్చిన సీట్లు నేను వద్దని చెప్పి వెనక్కి రాసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలుగా 17 కాలేజీలు తీసుకొస్తే అందులో 6 ప్రారంభిస్తే 4 ప్రారంభానికి సిద్ధంగా ఉంటే, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కళాశాలలన్నింటినీ కూడా పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ మోడల్లో తీసుకొస్తా ఉన్నారు. ఏం దౌర్భాగ్యం మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వం రావడం వలన. ప్రైవేట్ యాజమాన్యాలు తీసుకొస్తే లాభాలను దృష్టిలో పెట్టుకొని ఎంతసేపు ఉన్నా వైద్యం జరుగుతుంది తప్ప పేదవాడిని దృష్టిలో పెట్టుకొని వైద్యం జరగదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సీట్లు కూడా అందుబాటులో ఉండవు. పిల్లలు చదువుకోవాలనుకున్నా కూడా వైద్య విద్య ప్రభుత్వ కళాశాలలో చదవడం వేరు, ప్రైవేట్ కళాశాలలో చదవడం వేరు. మరి చంద్రబాబు నాయుడు గారికి 40 ఏళ్ళ అనుభవం ఉండి ఇటువంటి తప్పుడు పని, ఇటువంటి పనికిమాలిన పని ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఈ కళాశాలలు కట్టబెట్టే ఒక తప్పుడు పని చేస్తూ ఉన్నారంటే నిజంగా ఏం దౌర్భాగ్యమో మనకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ సేవలు కావాలన్నా కూడా గ్రామంలో సచివాలయానికి పోతే సచివాలయంలో పిటిషన్ పెడితే దానికి మనకు రెస్పాన్స్ వచ్చేది, ఆ సేవ వర్తించేది. అంటే అది ఏ పథకమైనా, అది పెన్షన్ అయినా, ఇల్లు అయినా, విద్యా దీవెనైనా, వసతి దీవెనైనా, ఏ పథకమైనా మనకు వర్తించేది. రైతు భరోసా అయినా, ఏ పథకమైనా, ఆసరా ఏదైనా, చేయూత. సో ఈ మాదిరి ఒక సిస్టమ్ ఉండేది. ఇవాళ రైతు భరోసా లేవు, సచివాలయాలు సరిగ్గా అమల్లో, సచివాలయాల్లో సరిగ్గా పరిపాలన సరిగ్గా లేదు, రైతు భరోసాల్లో ఎటువంటి కార్యకలాపాలు జరగట్లేదు. గతంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ అంతా రైతు భరోసాల్లో జరిగేది, ప్రాంప్ట్గా ఉండేది. పోయి ఈ రోజు ఇండెంట్ పెడితే 2-3 రోజుల్లో యూరియా వచ్చేది మనకు, ప్రాంప్ట్గా ఎక్కడికక్కడ ఉండేది. ఈరోజు రైతు భరోసాల సిస్టమ్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. కాబట్టి మనం మళ్ళా పాత రోజులు చూస్తున్నాం. విత్తనాలు కావాలన్నా, ఎరువులు కావాలన్నా కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూలు ఉండేటివి ఒకప్పుడు. వడదెబ్బకు కొంతమంది రైతులు చనిపోయే వాళ్ళు కూడా పాత రోజుల్లో. మళ్ళా అదే పరిస్థితి ఇవాళ వచ్చింది. అంటే పరిపాలన ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చేత కావడం లేదనే విషయం స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు కూడా అర్థమవుతా ఉంది. సాక్షాత్తు ఈనాడు వాళ్ళ తోకపత్రిక ఈనాడులోనే, వాళ్ళ జోబు పత్రిక ఈనాడులోనే ఎంతెంత జంపు క్యూ లైన్లు రోజు వేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం ప్రతిరోజు కూడా. అంటే ఇంత ఘోరంగా పరిపాలన, అంటే పరిపాలన ఫెయిల్యూర్, పథకాలు ఫెయిల్యూర్, ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. అంటే ఎందుకు ఈ ప్రభుత్వానికి ఓటేసి పరిపాలన పగ్గాలు ఇలా చేతిలో పెట్టామా అని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఈ ప్రభుత్వ పాలన చూసిన తర్వాత. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలను మనవి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించండి, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించండి, ప్రభుత్వం ఆధ్వర్యంలోని మెడికల్ కళాశాలను రన్ చేయండి, ప్రైవేటుకు ఇవ్వాలన్న మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా రైతు భరోసాల్లో మళ్ళా పాత పద్ధతుల్లో విత్తనాలు కానీ ఎరువులు కానీ పంచే దిశగా మళ్ళీ పాత పద్ధతిలో వచ్చే విధంగా చర్యలు తీసుకోమని, ఈ ప్రభుత్వాన్ని పద్ధతులు మార్చుకోమని చెప్పి గట్టిగా హితవు పలుకుతా ఉన్నాం. మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసేవాళ్ళం. ఉల్లికైనా పసుపుకైనా ఏ పంటకైనా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద మనము డబ్బులు ఇచ్చేవాళ్ళం. అంటే రైతుకు మినిమం సపోర్ట్ చేసేవాళ్ళం. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4,000 రూపాయలు ఉల్లికి ఇచ్చినారు, 4,000 రూపాయలు మార్కెట్ ఎంఎస్పి కింద ఇచ్చారు. ఏది రైతు ధరలు కొలాప్స్ అయినప్పుడు. ఇవాళ 1,200 రూపాయలకు, 600 రూపాయలకు, 1,000 రూపాయలకు రైతులు ఉల్లి అమ్ముకుంటా ఉన్నారు ఇవాళ. మరి ఈరోజు గవర్నమెంటు ఏం చేస్తూ ఉంది? గవర్నమెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన విధంగా ముందుకొచ్చి మినిమం సపోర్ట్ ప్రైస్ కింద 4,000 రూపాయలకు కొనుగోలు చేయాలనా లేదా? రైతులు మీ మీద ఎంత ఆశ పెట్టుకున్నారు? రైతు భరోసా ఇవ్వడంలా, ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వడంలా, బీమా ఇవ్వడంలా, ఏం చేస్తున్నారు మీరు?
విత్తనాలు సరిగ్గా ఇవ్వడంలే, ఎరువులు సరిగ్గా ఇవ్వడంలే, కనీసం పండించిన పంటకు మినిమం గిట్టుబాటు ధరన్న కల్పించకపోతే రైతులు ఏం కావాలా? కొంచెమన్నా ప్రభుత్వం మానవత్వంతో ఆలోచించాలా? రైతాంగాన్ని ఈ ప్రభుత్వం ముందుకొచ్చి ప్రతి పంటకు మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకటించడమే కాదు, ఆ ప్రకటించిన మొత్తాన్ని రైతులకు చేరే విధంగా, అందే విధంగా, రైతుల దగ్గరకి ఆ గిట్టుబాటు ధరతో కొనే విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన పూర్తిగా గాడి తప్పింది. ఎస్పీల చేతిలో, డిఎస్పీల చేతిలో, సిఐల చేతిలో ఏంది లేదు. లా అండ్ ఆర్డర్ అనేది అస్సలు ఏమాత్రం లేదు. ఏ మాదిరి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతూ ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి అక్రమంగా ఇసుక తరలింపు జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడే కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్కు కానీ పోలీస్ శాఖకు కానీ ఇసుమంత చలనం కూడా లేదు, ఎటువంటి కంట్రోల్ కూడా వాళ్ళకి లేదు. కేవలం ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఎమ్మెల్యేలో, ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఇన్ఛార్జీలో వాళ్ళు ఏదో ఆ నియోజకవర్గానికి పెద్ద రాజుల లెవెల్లో ఫీల్ అయిపోయి మొత్తం రెవెన్యూ వాళ్ళను, పోలీసులను, ఈ చేత్తో రెవెన్యూను, ఈ చేత్తో పోలీసులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో వ్యవస్థలను పట్టుకొని రన్ చేస్తూ ఉన్నారు. ఇంక యా నుంచి వస్తాయి లా అండ్ ఆర్డరు, యా నుంచి వస్తుంది పరిపాలన? కాబట్టి పూర్తిగా పరిపాలన గాడి తప్పింది. ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతూ ఉన్నారు. ఇంత దౌర్భాగ్యుల చేతిలో మనము, ఇటువంటి వాళ్ళ చేతిలో మనం పరిపాలన పగ్గాలు ఇచ్చామని చెప్పి ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతూ ఉన్నారు. మ్యాటర్ ఆఫ్ టైం, వీళ్ళు పద్ధతులు మార్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాల్సిన అవసరం ఉంది. పద్ధతులు గట్టిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ 16 మాసాల్లో చాలా తక్కువగా మాట్లాడినాడు. వీలైనంత ఎక్కువ టైం హైదరాబాద్లో గడుపుతున్నాడు. ఏదో అప్పుడప్పుడు ఏదైనా కలెక్టర్ల సదస్సు, ఏదైనా పబ్లిక్ మీటింగ్ అటు ఉన్నప్పుడు ఒక 20-30 సార్ల కంటే కూడా ఎక్కువ రాల్సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ 16 మాసాల్లో ఒక 30 రోజుల కంటే ఎక్కువ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన పర్యటించిన పరిస్థితి లేదు. ఎక్కువ వేరే రాష్ట్రంలోనే ఉంటున్నాడు. మరి ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా అనవసరమని నేను భావిస్తా ఉన్నా. Thank you.